Telangana నా telangana, తేటగట్టిన పాట నీటి పరుగుల ఊట, telangana నా telangana. గోరు కొయ్యల పొద్దు కాడ కళ్ళు తెరచు పల్లె దినం, మెడల గంటల ఎడ్లతో నాగేటి చాళ్ళు పులకరించు, మోటబాయి గిరక సప్పుడు అలుగు పారిన పొలం నవ్వుడు, పెనిమిటి కోసం సద్ది మూటలు ప్రేమలు ఒలికిన ఉరం గట్టులు, స్వేదంలా మెరిసేటి telangana, కలిమిలే ముల్ల కడిగిన ముత్యమురా, telangana నా telangana. చెరువుల గంగమ్మ నాట్యమాడంగా మంచపైన కాపు వడిసెలా రువ్వంగా, చేతి నిండా పని కడుపు నిండా తిండి, కోతి కొమ్మచ్చీల పిల్లోళ్ళ ఆటలు దాలు దడీల దసన్న పొళ్ళు, ఎన్నీల కాలంల ఇల్లిల్లు తిరిగే రుంగు రుంగు విల్లలో రూకల దండలు, పనిపాటల సంస్కృతి telangana, అచ్చమైన జానపదుల పుట్టినిల్లురా, telangana నా telangana. గునుగో తంగేడు పువ్వులతో బతుకమ్మ తీర్చిన కళా విచిత్రం, పాలను చూసి జంబిని పంచి పరవశించిన ఆత్మీయ ఆలింగనం, ఎములాడ ఏడుపాయల జాతరాలు కోడెల దండాలు బత్తీస దండలు, ఊదుళ్ళ పొగలు పీరీల శిగాలు కాళ్లపై నీళ్లు పోసి కన్యల మొక్కులు, పల్లె సిరులే పండుగలు telangana, హిందూ ముస్లిం ఐక్యమే అలాయి బలాయిలా, telangana నా telangana. ఊరి నడుమ బొడ్రాయి ఊరికంతా పెద్ద దిక్కు, కట్టమీది మైసమ్మ చెరువు పొంగకుండా జూచు, పొలిమేరల పోషమ్మ ఊరికి కావలి కాచు, మహంకాళి మాయమ్మ దుష్టగ్రహాల దునుమాడు, గ్రామదేవతల కొలువు telangana, కళ్ళు కోళ్ళకే సంతృప్తి చెందునూరా telangana నా telangana. సిరిసిల్ల పట్టుబట్ట అగ్గిపెట్టెలా అమిరెనంట, సింగరేణి బొగ్గు కనుల రామగుండం వెలిగెనంట. ఆదిలాబాదు అడవి ఒళ్ళో గిరిపుత్రుల వింత జీవనం, హైటెక్కుల నగరానికి చార్మినారు కీర్తి తునక. పట్టుమని 10 జిల్లాల telangana, జిల్లాకో ఘనత చరిత జిగేల్మనుడురా telangana నా telangana. పొన్నగంటి తెలగన మల్లినాథ సూరీలు, telangana పూర్వకవులై తేజమందిరి. దాశరథి వట్టికోట జైలు గోడల వణికించిరి, కాళోజీ తన గొడవ గడప గడప కదిలించే. గద్దరన్న కాలిగజ్జే telangana నుదిటి బొట్టు, ప్రజాకవుల కళాకారుల telangana, సాహిత్యపు ఉద్యమాల సమరాంగణరా telangana నా telangana. నెత్తికి చుట్టిన రుమాలే కిరీటం, మక్కగట్కలు జొన్న రొట్టెలు పచ్చి పులుసులే తిండి తిప్పలు. గోదల మలుపును బుడ్డ పోరడు సాయంల పెండ్లాం చెమటనద్దు, కడుపు ఎతలకు ఒడుపు రచ్చబండ అండ. హరిశ్చంద్ర మహారాజు బాగోతాలురా, మరపించు తమ బాధల జీవితాలరా telangana నా telangana. గడేదొరల గండాలను ఎదురీదిన సహనం, రజాకారు రాక్షసాల ఎదురొడ్డిన సాహసం, నైజాముని పిశాచమని నినదించిన నిబ్బరం, బండెన్క 16 బండ్ల మోహరించిన అబ్బురం, గద్దెలను ప్రశ్నించిన telangana, పోరాట విద్యలకు ఆలవాలమురా telangana నా telangana. తేటగట్టిన పాట నీటి పరుగుల ఊట telangana నా telangana.